హాయ్ అండి, welcome back to my channel Akshay Mokshitha. ఈరోజు అయితే ఈ video special video, special video కాదు, స్పెషల్ మేకప్ అని చెప్పాలి. ఎందుకంటే sari ceremony makeup, reception makeup, wedding makeup and engagement makeup చేస్తున్నాము. అది లేడీకి అండ్ గర్ల్కి. బట్ ఈరోజు మేకప్ మాత్రం ఒక ట్రాన్స్ ఉమెన్కి. తను వచ్చేసి తన లైఫ్ స్టైల్ గురించి తెలుసుకుంటూ తనకు మేకప్ చేద్దాము. ఎందుకంటే తను ఒక లేడీ లాగా ఫొటోస్ తీసుకోవాలి అక్క, మంచిగా వెడ్డింగ్ లుక్తో నాకు మేకప్ చేయండి అని చెప్పేసి మన దగ్గరకు వచ్చింది. సో ఇంకా ఎలాగో వచ్చింది కదా, తన లైఫ్ స్టైల్ గురించి తెలుసుకుంటూ తనకైతే మేకప్ చేద్దాం. తననైతే ఇంటికైతే రమ్మని చెప్పాను, తనైతే వచ్చింది. హాయ్, తన పేరు తనుశ్రీ. దా లోపలికి రా, మాట్లాడుకుందాం.
Thank you.
Okay, ఇప్పుడైతే తనకి మేకప్ స్టార్ట్ చేస్తున్నా. ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పుడు చెప్పు ఇంకా నీ లైఫ్ స్టైల్ ఏంటి, నువ్వు ఇంట్లోకి ఎందుకు వచ్చావు, ఎందుకు రావాలనిపించింది, ఏమేమి ఫేస్ చేసావు, వచ్చాక ఎలా ఉంది, రాకముందు ఎలా ఉంది, రావడానికి గల కారణాలు అన్నీ ఒకేసారి అడిగేసానా?
మేకప్ వేసుకుంటా ఎలా మాట్లాడాలి అది అర్థం కావట్లేదు.
చెప్పు, మాట్లాడుతూనే మేకప్ చేస్తున్నావు,
Okay, makeup with chit chat అనుకుంటా మేబీ.
కొంచెం అదే టైప్ అనుకో ఇంకా.
ఓకే అక్క. బర్త్ మాకు హార్మోన్స్ ప్రాబ్లం వల్ల మేము అమ్మాయిగా ఉండాలి, అమ్మాయిలాగా మారాలి, అమ్మాయిలాగా డ్రెస్ సెన్స్ చేసుకోవాలని చెప్పేసి మేము వచ్చేస్తారు. కానీ ఎవరు బలవంతంగా రారు.
కానీ మరి బయట ఏంటి అట్లుంది టాకు, అంత మనీ కోసమే వీళ్ళు ఇట్లా చేసేది అని చెప్పేసి, అంటే పని చేసుకోవడం చేయగాక ఈజీ మనీ వస్తుంది అని చెప్పేసి ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు అందరూ అని చెప్పేసి ఉంది కదా.
అక్క నీకు తెలుసు కదా నేను ఆల్రెడీ వర్క్ చేసి వచ్చానని చెప్పి. సో వర్క్ సోర్స్ లేనప్పుడు మా ట్రాన్స్జెండర్ ఎంచుకున్న మార్గమే ఆ బెగ్గింగ్. కానీ మాలో కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు, జాబ్కి చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారక్క.
రీసెంట్గా మన రేవంత్ రెడ్డి గారు మన పోలీస్ కానిస్టేబుల్ అంటే లైక్ ట్రాఫిక్ వాలంటీర్స్గా కొంతమందికి జాబ్స్ ఇవ్వలేదని మీకు తెలిసిన విషయమే కదక్క. అందుకు యాభై అరవై మంది వరకు వెళ్ళారు. అంటే మా దాంట్లో కొంతమంది ఉన్నారు కదక్క, చదువుకున్న వాళ్ళు, జాబ్ చేయాలనే హోప్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారక్క. కానీ సొసైటీ దాన్ని అలాగే చిత్రీకరిస్తుంది. మా మీద జరిగే అత్యాచారాలు, మా మీద జరిగే దౌర్జన్యాలు, మా మీద జరిగే ప్రతి ఒక్క ఇబ్బందులని నోటీస్ చేయడానికి ఎవ్వరు రారక్క. కానీ
ఏంటి మీ అమ్మ నాన్న బాగున్నారా? వాళ్ళు హ్యాపీనా? ఏమైనా ఇబ్బంది పడ్డారా నువ్వు ఇలా రావడం వల్ల?
అక్క ఒక మాట చెప్పాలా నీకు? ఇది చాలా ఒక సీరియస్ అయిన మ్యాటర్ అండ్ ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం. ఒక ఇంట్లోంచి ఒక ట్రాన్స్జెండర్ వచ్చారు అంటే వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధపడతారో తెలియదు, కానీ చుట్టుపక్కల ఉండే సొసైటీ అనే మాటలకి, ఇరుగు పొరుగు అనే మాటలకి మాత్రం వాళ్ళు చాలా సఫర్ అవుతారు.
అది కామన్.
అది నా లైఫ్లో జరిగింది అక్క. ఇంకా సూటిపోటి మాటలతో మా వాళ్ళని వేధిస్తూనే ఉంటారు, కానీ వాళ్ళు ఇప్పుడు పట్టించుకోవడం మానేశారు. కొడుకైనా బిడ్డైనా నేనే అని చెప్పి నేనే ఇక వాళ్ళకన్నీ.
ఓకే, ఇప్పుడైతే హ్యాపీ కదా వాళ్ళు?
హ్యాపీ అక్క, బెటర్. గుచ్చుతుందమ్మా.
ఇంకా ఇంకేంటి తనుశ్రీ,
చెప్పాలక్క మీరే. Thank you ఇంత అందంగా రెడీ చేసినందుకు.
చూసుకో ఒకసారి,
వావ్ నైస్ అక్క.
బాగుందా?
యా, ఇంకా ఏదో తక్కువైంది అనిపిస్తుంది.
దిష్టి చుక్క ఏమో పట్టినా? దిష్టి చుక్క.
గా గాజులేమక్క మేబీ.
ఓ
Thank you అక్క. ఇంకేం డౌట్స్ ఉన్నాయా అడుగు, పర్లేదు నేను చెప్తాను.
చెప్పు నువ్వే, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావా? నీ ప్రాబ్లమ్స్,
అడగక్క, నా అంబిషన్ ఏందని చెప్పి దాని గురించి చెప్తాను.
నీ అంబిషన్ ఏంటి, నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఇందులోకి వచ్చినాక నీకు ఎదురైన ప్రాబ్లమ్స్ ఏంటి, అవి ఎలా
చాలా ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అక్క.
సాల్వ్ చేసుకున్నావు?
ఫ్యామిలీ తరపు నుంచి, సొసైటీ తరపు నుంచి, ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి నుంచి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాను అక్క. ప్రతి ఒక్కటి ఫేస్ చేసి ఈరోజు ఈడి వరకు వచ్చాను నేను.
హ్యాపీనా ఇప్పుడు?
లేదక్క, ఇంకా ఇంకా అచీవ్ చేయాల్సింది బాధ్యతలు ఇంకా చాలా ఉన్నాయి. అవి ఏదో ఒక రోజు అన్నీ క్లియర్ అయినప్పుడు నేనే వచ్చి నేను కలుస్తాను అక్క, చెప్తాను.
ఇంకేం సాధించాలనుకుంటున్నావు సమాజంలో? నీ తరఫున ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు?
నేనైతే అనుకుంటున్నాక ఆల్రెడీ నీకు తెలుసు నేను చదువుకున్నానని చెప్పేసి, నాది మాస్టర్స్ అయిపోయింది. సో మా మన తెలంగాణ డిస్టిక్లోనే, I mean మన తెలంగాణలోనే ఫస్ట్ ట్రాన్స్జెండర్ రిజర్వేషన్ కోసం ఫైట్ చేస్తుంది. సో మా ట్రాన్స్జెండర్స్ కూడా రిజర్వేషన్ వచ్చి మా ట్రాన్స్జెండర్స్ కూడా ఉపాధి లభిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను.
సరే, నువ్వు అనుకుంటే సాధిస్తావు, మంచిగా ప్రయత్నించు.
ఇక ఆపిగా ఇంతకంటే ఎక్కువ సో
ప్రయత్నిస్తే వావ్ తనిశ్రీ సూపర్ ఉన్నావు, ఇక అబ్బాయిని లేదు,
నేను అదే ఉన్నా అనుకుంటున్నాక్క,
చాలా బాగున్నావు.
సపరేట్గా పెళ్లి చేసుకుంటే ఇక
చేసుకో, ఎదురు కట్నం ఇచ్చి చేసుకుంటారు నీకు.
మేబీ చేసుకోపోమన్నక్క. వద్దు, ఆల్రెడీ సెలెక్టెడ్. అవన్నీ చెప్తారా సీక్రెట్? నో, అక్కడ ఉండి మాట్లాడవద్దు, హెల్ప్ చేయొచ్చు కదా అక్క. నిజంగానే పెళ్లి కూతురు చేసేసిన అక్క.
చెప్పే కదా సేమ్ పెళ్లి కూతురులానే ఉన్నావు, పెళ్లి చేయాలి అని.
సారీ సారీ, నాకు పెళ్లి మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకమే లేదు.
ఇంట్రెస్ట్ లేదా, నమ్మకం లేదా?
మేబీ రెండు.
ఇప్పుడైతే
ఇప్పుడైతే అక్షయ్ అక్క మేకప్ మహిమ, అక్షయ్ అక్క టాలెంటే.
మేకప్ మహిమ.
కానీ నేను ఇంతకుముందు చాలాసార్లు మేకప్ ట్రయల్స్ అవి ఇవి చూసాను కనుక, కానీ నీ అంత మంచిగా అయితే మేకప్ ఏ రోజు నెవర్.
చాలా ఎక్కువైతే పెట్టింది ఎక్కువైనట్టు భవాని.
చాలు కదా సింపుల్గా.
సమాజం మిమ్మల్ని చూసి భయపడతారు కదా, లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే. అప్పుడు మీ రియాక్షన్ ఎట్లుంటుంది, మీ ఫీలింగ్ ఎట్లుంటుంది?
పది మందిలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు భయపడినట్టే ఉంటారు అక్క, కానీ మీ ఒంటరిగా ఉన్నప్పుడు అదే సమాజం మమ్మల్ని భయపెడుతుంది.
అదేంటి?
మా చీకటి బ్రతుకుతుంది అక్క, అంత ఈజీగా ఎవరికి అర్థం కాదు. పది మందిలో ఉన్నప్పుడు అయ్యో ట్రాన్స్జెండర్ రా అని ఎగతాళి చేసిన వాళ్ళే, అదే మేము ఒంటరిగా ఉన్నప్పుడు నీకు ఎంత బాగున్నావు, నీ ఎంత అందంగా ఎవరు ఉండరు అని చెప్పేసి మా వాళ్ళని మోసం చేసిన వాళ్ళు ఎంతో మంది.
ఈ మధ్య చాలా జరుగుతున్నాయి చూస్తున్నా.
అయ్యో రీసెంట్గా జరగలేదు అక్క.
ఓకే, కంప్లీట్ అయింది.
Thank you.
దిష్టి చుక్క పెట్టనా?
No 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 please, అలాంటివి వద్దు. నాకు అనిపిస్తుంది నిజంగా నేను అమ్మాయిని అయితే నా బ్రైడల్ నా మ్యారేజ్కి ఇలానే రెడీ అవుతున్నాయేమో అని. ఆ చిన్న ఆశ ఈరోజుతో తీరిపోయిందక్క.
బాగున్నా, నిజంగా బ్రైట్ లా ఉన్నావు.
Thank you thank you.
Moisturiser పెట్టుకోవాలా? మాయిశ్చరైజర్ పెట్టుకున్నా.
లేదక్క అయిపోయింది.
అదే
నమ్ముతారే మేకప్ వేసుకున్నప్పుడు.
న్యాచురల్ కూడా నేను గర్ల్లానే ఉంటాను,
thank you అత్తయ్య పాంపడితే.
నాకు నేర్పిస్తుంది లాంగ్వేజ్. ఏదేమైనా మీకు అందరి సపోర్ట్ ఉండాలి, లేడీస్ కానీ జెంట్స్ కానీ అంతా. ఈ సమాజం అంతా మిమ్మల్ని కొన్ని కొన్ని మాటలు అంటున్నప్పుడు బాధేస్తుంది వీడియోస్లో. ప్రతి ఒక్కరు కూడా యాక్సెప్ట్ చేస్తారు.
సమాజంలో కూడా చాలా మంది రేపిస్టులు ఉన్నారు, మర్డర్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఏంటి భర్తను చంపిన వాళ్ళు ఉన్నారు, ఏంటి అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు సమాజం అంతా ఎందుకు బ్లేమ్ చేయట్లేదు? మాలో కూడా కొంతమంది ఉన్నారులే. అలా అని ప్రతి ఒక్క మా కమ్యూనిటీ అందరినీ బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు కదక్క.
మీలో కొంతమంది చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు కదా, దానివల్ల మంచి వాళ్ళకు కూడా మంచి మంచి పేరు వస్తుంది. ఇప్పుడు బండ్లు ఆపి అట్లా ఇట్లా చేయడం వల్ల కొన్ని కొన్ని కొంతమంది ఉన్నారు, సో దానివల్ల అట్లా వస్తుంది తప్పించి ఏం లేదు.
అలానే జెంట్స్లో మరి ఒక పాపను రేప్ చేస్తారని పాపను రేప్ చేస్తారని జెంట్స్ అందరినీ తప్పు తప్పులు అని అనుకో అనుకోలేం కదా మరి.
జెంట్స్ కూడా ఉన్నారా? కాకపోతే ఒక దొంగ ఆల్రెడీ దొంగతనం చేస్తే వాడు ప్రతిసారి దొంగ అవుతాడు కదా, అట్లా మిమ్మల్ని కూడా అదే అంటున్నారు. బట్ మీ దాంట్లో కూడా చాలా వరకు మంచి వాళ్ళు ఉన్నారని చెప్పి
సో ఇప్పటికైనా మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. సమాజంలో ఆడవాళ్ళు ఎట్లున్నారో మగవాళ్ళు ఎట్లున్నారో మా ట్రాన్స్జెండర్ కూడా అంతే. మాలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. మగవాళ్ళలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. మాలో కూడా మంచి చెడ్డ ఉన్నారు.
నువ్వు ఇచ్చే మెసేజ్ సమాజానికి నువ్వు ఇచ్చే మెసేజ్ ఇదే.
అది గుర్తించండి అంతే. మెసేజ్ కాదు కానీ చెప్తున్నా క్లారిటీ.
ఓకే తన్స్కి నీ డ్రీమ్స్ అండ్ నీకు దీనికి సంబంధించిన ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అక్క.
తనకైతే మేకప్ చేయడం అయిపోయింది. తన ఫైనల్ లుక్ అయితే ఇది. తన మేకప్ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలానే మన చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే ఇలాంటి వాళ్ళు ఉంటే రెస్పెక్ట్ ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ హేళన మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాంటి మనుషులే. సో వాళ్ళనైతే హేళన చేసి బాధపడితే మనకైతే వచ్చేది ఏం లేదు. కనీసం మన తరపున ఏమన్నా కుదిరితే సాయం అన్నా చేయండి, కానీ హేళన అయితే అస్సలు చేయకండి. ఓకే అండి, బాయ్. అలాగే నా మేకప్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఎలా వచ్చింది తనుశ్రీ? ఓకేనా నువ్వు?
I'm too happy and too satisfied. So thanks ఇంత బ్యూటిఫుల్గా అందంగా రెడీ చేసినందుకు. So guys, please follow Akshay Akshay Mokshitha YouTube channel and like and subscribe. And అలాగే మన సూర్యాపేటలో ఉన్న అక్షయ బ్యూటీ పార్లర్ అందరూ ఫాలో అవ్వండి, విజిట్ అవ్వండి. అండ్ ఏమైనా ఈవెంట్స్ ఉంటే మన అక్కని కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. Thank you.
Okay, thank you.